భక్తుడు: ఇదంతా కేవలం బుద్ధి గోచరమే. మహర్షి: బుద్ధి ఎవరి బుద్ధి? ఉన్న సమస్య అంతా దాని చుట్టూ అల్లుకొన్నదే. నిద్రలో వలె బుద్ధి ప్రమేయం లేనప్పుడు కూడా నీ ఉన్నావన్నది విదితమే. నీ ఉనికి నీ అనుభవంలోనిది కాకుంటే నీ ఉన్నావని ఎట్లు తెలిసింది? అందుకే అన్నాను నీ ఉనికియే అనుభూతి అని. నీవు లేని క్షణాన్ని నీవు ఊహించలేవు. కాబట్టి ఆత్మ అనుభూతి లేని క్షణమే లేదు.
అండర్లైన్ అనేది చాలా గొప్ప విషయం అది. నీవు లేని క్షణాన్ని నీవు ఊహించలేవు, కాబట్టి ఆత్మ అనుభూతి లేని క్షణమే లేదు. అది స్టేట్మెంట్. దాని మీద ప్రేమ మొత్తం స్టేట్. నీవు లేని క్షణాన్ని నీవు ఊహించలేవు, కాబట్టి ఆత్మ అనుభూతి లేని క్షణమే లేదు. దీనికి ఏం చెప్పాడు ఆయన? స్వామి, ఇదంతా కేవలం బుద్ధి గోచరమే కదా. ఏనన్నా మీకు మనసు బుద్ధి ఈ రెండింటి తేడా మీరు కొంచెం గుర్తుపెట్టుకోవాలి. ఇంటలెక్ట్, బుద్ధి మనస్సు కంటే కొంచెం పరిణితి చెందినటువంటి దశను బుద్ధి అంటారు. ఏదో బుద్ధి అనేటువంటిది ఒక గోలీకాయలాగా అదేదో ఉండదు, మనసు అనే గోలీకాయ కిందకి వెళ్ళింది, ఆ గోలీకాయ పైకి వచ్చింది, ఇది కాదు. అది ఒక దశ. బాల్య దశ, యవ్వన దశ రెండింటిని నీ అనుభవంలో చూసావా లేదా? మరి ఆ రెండు దశలు ఎలా ఉన్నాయి నాకు చెప్పంటే దానికి ఏమని చెప్తాం? నీ అనుభవానికి సంబంధించిన విషయమే కానీ అది. నాయన నీ బాల్య దశను ఒకసారి నాకు చూపించు, నీ యవ్వన దశను ఒకసారి నాకు ప్రాక్టికల్గా చూపించంటే ఏం చూపిస్తావు? ఎట్లా చూపిస్తావు?
అనుభవిస్తేనే.
నువ్వు అనుభవిస్తేనే ఓహో బాల్య దశ ఇది, ఇది యవ్వన దశ, ఇది వృద్ధాప్యం అని చెప్పగలవే కానీ చూపించమంటే ఏం చూపిస్తాం? అలా ఈ ఆధ్యాత్మిక జ్ఞానము కూడా అనుభవించవలసిందే కానీ చెప్పేది కాదు. అందుకని వాళ్ళు మౌనం వహించారు. ఇది మాటల్లో చెప్పేది కాదు బాబు, నువ్వు చూడవలసింది, నువ్వు తెలుసుకోవాల్సిందే. Okay right. అందుకని మనసు బుద్ధి రెండింటి చిన్న విషయం మీరు గుర్తుపట్టుకోవాలి. జ్ఞానవంతమైనటువంటి మనస్సునే బుద్ధి అంటారండి. ఏమండి, జ్ఞానవంతమైన మనసునే బుద్ధి అని అంటారు, అంతే. అందుకని బుద్ధుడు ఆ బుద్ధిని గురించి మాట్లాడాడు. మనసు సాధారణంగా అందరికీ ఉంటుంది, పశుపక్షాదుల్లో కూడా ఉంది. మరి ఇంత వందల మంది ఉన్నటువంటి గ్రామం, పరిసర గ్రామాల్లో ఈ ఇంతమందే కూర్చొని ఉన్నారు ఇక్కడికి వచ్చి. ఇది బుద్ధి. మనసు పరిధిని దాటి ఒక బుద్ధి పరిధిలోకి వచ్చాం మనం. ఓహో, ఈ అశాశ్వతమైనటువంటి సంసారాలు ఇవన్నీ, మన శాశ్వతత్వాన్ని పరమతత్వాన్ని పొందేదానికి ఒక ఆదివారం పూట మనం వెళ్ళవలసిందే అని నిర్ణయానికి మీరు వచ్చారు. వచ్చారు అని అంటే శరీరం కాదు కదా, లోపల ఉన్న మనసే కదా. ఈ మనసు ఇప్పుడు మిగతా జీవుల కంటే కొంచెం పరిణితిగా ఆలోచించిందా లేదా? ఏనన్నా దీని పేరే బుద్ధి. ఈ బుద్ధి పేరే జ్ఞానం. ఇప్పుడు అర్థమైందా? దీని జ్ఞానం అని అన్నారు. కాబట్టి మానసిక స్థాయిని దాటారు మనం. కాబట్టి భగవాన్ బుద్ధిని గురించే మాట్లాడుతున్నాడు. బుద్ధిని గురించి వాళ్ళకే చెప్పాలి, మనసును గురించి చెప్పే వాళ్ళకి ఇంకా అసలు అవసరం లేదు. ఏనన్నా కామక్రోధ లోభ మద మోహ మత్సరాల్లో తనకలాడుతూ ఆ మనసు పెట్టేటువంటి ఆ పెను తుఫానులో కొట్టుకెళ్లే వాళ్ళ గురించి మనకు అనవసరం. మనం వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈ ఈ విద్య వాళ్ళకి అసలు కుదిరేది కాదు అది. కాబట్టి బుద్ధి ఎవరి బుద్ధి అని అడిగాడు భగవాన్. ఉన్న సమస్య అంతా దాని చుట్టూ అల్లుకొని ఉందా? నిద్రలో వలె బుద్ధి ప్రమేయం లేనప్పుడు కూడా నీ ఉన్నావన్నది విదితమే. నిద్రలో వలె సుసుప్తిలో వలె బుద్ధి ప్రమేయం లేదు. సుసుప్తిలో నీ మనస్సు నీ బుద్ధి ఏమైనా పనిచేస్తున్నాయా? లేదు. మనస్సు కానీ బుద్ధి కానీ ఏమైనా పనిచేస్తాం? లేదు. అలా ప్రమేయం లేనప్పుడు నీ మనోబుద్ధి ఏదైనా అనుకోండిలే, పర్వాలేదు. కాబట్టి ఆ బుద్ధి కూడా అక్కడ పని చేయనప్పుడు, బుద్ధి అంటే మనసే, పని చేయనప్పుడు కూడా నీ ఉన్నావా లేవా? ఆ రైట్, ఉన్నావా లేవా? ఉన్నావు. ఆ నీ ఉనికి నీ అనుభవంలోనిది కాకుంటే నీ ఉన్నావని ఎట్లు తెలిసింది? అప్పుడు నీ ఉన్నావని నీకు నీకు నీకే తెలియకపోతే నీ ఉన్నావని ఎట్లా చెప్పగలవు? నీ మనసు అణిగిపోయిన చోట, నేను అర్థమవుతుందా? నీ మనసు అణిగిపోయినటువంటి అవస్థ ఏది? సుసుప్తి, నిద్ర. ఈ నిద్ర అవస్థలో నీ మనసు అణిగిపోయిందా లేదా? మరి అణిగిపోయినా కూడా నా మనసు అక్కడ అణిగిపోయింది, అసలు అక్కడ కలలే లేవు అని నువ్వు ఎలా చెప్పగలిగావు? అప్పుడు నువ్వు ఉన్నావా లేవా? మరి ఆ అనుభవం నీకు వచ్చిందా లేదా? మరి నీ ఉన్నావు అని ఎరుక నీకు ఎప్పుడు ఉన్నది, ఎప్పుడు లేదా చెప్పండి. రైట్, వెరీ గుడ్, మీరు చాలా క్లాసులు దాటైనారు.
నీ ఉన్నావని జాగృత అవస్థలో నీకు ఎరుకు ఉంది, స్వప్నావస్థలోనూ ఉన్నది, సుషుప్తిలో కూడా ఉన్నది. ఓకే, అర్థమైందా? కాబట్టి నీ ఉనికి నీ అనుభవంలోనిది కాకుంటే నీ ఉన్నావని ఎట్లు చెప్పగలవు నువ్వు? ఇప్పుడు నీ అనుభవం నీకు వచ్చిందా లేదా ఉన్నావని? నీ ఉన్నావా లేవా? ఉన్నావు. అందుకే అన్నాను నీ ఉనికియే అనుభూతి. ఆత్మ సాక్షాత్కారం అంటే ఎవరు చెప్పేటి వినబాకండి. మీరేమి వాళ్ళు చెవులో మంత్రం ఊతాము, మంత్రానికి పదివేలు, జపం వేస్తే లక్ష వేయండి, ఆ దానికి వేరే మాల ఉంది, ఏమి నమ్మద్దు. రమణ మహర్షి చాలా ఈజీగా చెప్పాడు. ఇప్పుడే ఆత్మ విద్య చెప్తున్నాడు. ఏమని? ఆ ఉనికి నేనున్నాను అనే స్ఫురణలో నువ్వు ఉంటే నువ్వు పరమాత్మవే. ఆ స్ఫురణను దాటి నేను అది చెయ్యాలి ఇది చెయ్యాలని వచ్చావో జీవుడివి. Just classification, right. నేనున్నాను సుసుప్తిలోను మూడవస్థలోను నేనున్నాను. ఆ ఉన్నానులో నువ్వు ఉండిపోయావో మనసు పనిచేయదు. మనసులోకి వచ్చేసావో నీ ఉన్నావన్నటువంటి ఎరుక స్ఫురణ మర్చిపోతావు. బాగా వినండి, ఇది బాగా ఆలోచన చేస్తే అర్థమైపోతుంది మీకు. మనసు పెట్టేటువంటి ప్రక్రియలోకి వచ్చేసావో నేను అది చెయ్యాలి ఇది చెయ్యాలి అడ్డ పరిగెత్తాలి పో ఎన్ని చెయ్యాలి నాయనా అనుకునేటప్పుడు మనసులోకి వచ్చేసావు, నీ ఉన్నావు అన్న ఎరుకను మరిచిపోయావు. రైట్. నీ ఉన్నావు అనే ఎరుకలోకి ఉన్నప్పుడు మనసు పనిచేయదు. అర్థమైందేనా? నేనున్నాను ఆ ఎరుకలో ఉండండి, మనసు పనిచేయదు అక్కడ. అంత ప్రజ్ఞ అది. నేనున్నాను అనేది సర్వవేద సారాంశం అయ్యేది అక్కడ. అందుకని కృష్ణ పరమాత్మ కూడా న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః అని ఎందుకన్నాడు తెలుసా నాయన? ఆ నేనున్నాను అనే ఎరుక అక్కడ ఆ చోట సూర్యుడు కాదు, చంద్రుడు కాదు, అగ్నిదేవుడు కూడా పని చేయలేడు అన్నాడు ఆయన. ఎంత గొప్పదో తెలుసా ఇది? అందుకనే వాళ్ళు ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞానమే బ్రహ్మయ. ఎంత గొప్ప గొప్ప విషయం చూడండి. నేనున్నాను అని ఎరుక అంత గొప్పదంట. అక్కడ సూర్యుడు సైతం ప్రకాశించలేడు. ఇక మనసు గతి ఏమన్నది నాయన? మనసు ఏంది? అది పిల్లి మొగ్గ. అందుకని వాళ్ళు మనసును చుట్టూ సాపలో చుట్టూ ఆడ పారేసామంటుంటారు మహాత్ములు. అర్థమైందా? కాబట్టి నేనున్నాను అనే ఎరుకలో నువ్వు ఉంటే ఈ మనసు నీ దగ్గర పసిబిడ్డలాగా ఆడుకుంటూ ఉంటుంది. ఆడుకొని పర్వాలేదు.
చిన్న పసిబిడ్డ అబ్బాయి, వాడికి కత్తి బొమ్మ, గన్ను బొమ్మ కొనిచ్చాం. వాడు ఆడుకుంటూ నాన్న నాన్న నిన్ను కాల్ చేస్తానే అంటాడు. మనం భయపడి ఓయమ్మో రేపు పోలీస్ స్టేషన్ కేసు పెడతావా? లే, ఎందుకంటే నేనున్నానని ఎరుకులో మీరున్నారు. నీ మనసు అన్న ఒక చిన్న బిడ్డ ఆడుకుంటూ ఉన్నారు, చూస్తావు సాక్షిభూతంగా, ఆహా అవునా చంపేస్తావా నా నాన్నే అంటావు. అదే నిజంగానే దొంగ వచ్చి నిన్ను కాల్ చేస్తానని నిజమైన ఏకే ఫార్టీ సెవెన్ తెచ్చి కుతు మీద పెట్టాడు అనుకో, ఏడుస్తావు. ఏమి తేడా? నేనున్నాననే ఎరుకులో నిలుచున్నావు అక్కడ, అక్కడ మనసు చిన్న బిడ్డ అయిపోయింది. నేనున్నాననే స్ఫురణ మరిచి నా బంగారు ఎక్కడెత్తుకెళ్తాడేమో అనే స్థితిలోకి వచ్చాం. వాడు గన్నం చూసి భయపడిపోయాడు. అక్కడ కూడా నువ్వు ఎరుకులో ఉంటే ఆ గన్ను తెచ్చిన వాడు కూడా పసిబిడ్డలాగానే మిగిలిపోతాడు. అందుకని రమణ మహర్షిని వాళ్ళు కొట్టడానికి వచ్చిన ఆ ఈ ఈ పక్క కొట్టారు, ఈ పక్క ఏమన్నా కొడతారా? నేనున్నానని ఎరుకులో ఉన్నాడు ఆయన. నన్ను ఎవరేం చేయలేరు కదా. దేహాన్ని ఏదన్నా చేస్తావేమో, నన్ను నువ్వేం చేయలేవు. నన్ను అంటే ఇంకెక్కడ ఉన్నారు? ఆ ఎరుక, ఆ ఎరుకే పరమాత్మ. దీన్ని కష్టతరం చేసి కలిబిలి గజిబిజి చేసి కొన్ని లక్షల కోట్ల శ్లోకాలు దీని మీద రచించి మతాలను విభజించి అన్ని గందరగోళం చేశారు. సింపుల్ సింపుల్, దాన్నే సూక్ష్మములో మోక్షము అన్నారు. సింపుల్, నేనున్నాను అనే ఎరుకే అన్నిటికీ మూలం, అదే పరమాత్మ. ఆ పరమాత్మను వదిలి మనం ఇన్ని వేషాలు వేస్తున్నామయ్యా, అర్థమైందా అని భగవాన్ అక్కడ నేనున్నాను అనే అనుభవం ఏ క్షణంలో నీకు లేదు చెప్పమన్నాడు. ఏ క్షణంలో లేదు భాస్కర? నేనున్నాను అనే ఎరుకకు ఏ క్షణంలో లేదు. కాబట్టి ఆత్మ ఆత్మానుభూతి నీకుందా లేదా? మరి ఉంటే నేను ఆత్మానుభూతి ఆత్మానుభవం పొందాలని అడవులకు వెళ్ళాలంటున్నావే, అదే ఆయన అడిగింది. నీకు ఆత్మానుభవం అయిందా లేదా? మరి ఇంకే గురువు దగ్గర పోవాలి ఆత్మానుభవం అవ్వాలని? నువ్వు పోయినావో పదివేలు ఫీజు అంటాడు. దానికి పదివేలు ఫీజు అది తెచ్చుకోవాలా, అది ఒక మంచి పౌర్ణమి రావాలా, మంత్రం చెవులో ఓదాలా, అది చాలా పెద్ద తతంగం ఉందంటాడు. కాబట్టి మీరు ఆత్మానుభూతిని ఆత్మానుభవాన్ని ప్రతి క్షణం మీరు అనుభవిస్తూనే ఉన్నారు. ఎవరు? మీరే కాదు, పశుపక్షాదులు సైతం అనుభవిస్తున్నాయి. నేను అనుభవిస్తున్నానని తెలుసుకోవడమే జ్ఞానం, నాకు తెలియలేదు అనుకోవడమే అజ్ఞానం. ఇంత విపులంగా పండు విప్పి వాళ్ళు ఎలా పెట్టి నాన్న ఇదిరా ఉన్నత సత్యం అని బహిరంగ రహస్యం చేసి బట్ట బయలు చేశారు. అందుకని వివేకానంద స్వామి నేను ఒక ఆటం బాంబు తెచ్చున్నాను, ఈ బాంబు ఈ ప్రపంచం ఎత్తిన వేసేస్తాను అన్నాడు. ఏది? ఇదే.
దీనిలో రహస్యాలు లేవు, తరతమ భేదాలు లేవు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా వినవచ్చు, అనుభవానికి తెచ్చుకోవచ్చు. దీనికి ఒక మర్మ ప్రదేశం, ఒక రహస్య ప్రదేశం, ఒక రహస్య గురువులు దీనికి లేనే లేరు. ఆత్మజ్ఞానానికి ఎవరండి, ఎవరు ఏమి ఇలా హక్కులు ఇవి? ఎవరు పేటెంట్ హక్కులు పొందారండి ఆత్మజ్ఞానానికి? సర్వజీవులకి సర్వం హక్కు కలిగి ఉంది పరమాత్మ ఎడల. అది జ్ఞానం. ఈ జ్ఞానాన్ని పొందుటకు ఈ సత్సంగం ఉపయోగిస్తుందని రమణ భగవాన్. ఓకే.